Hi students and parents, welcome back to my channel. మనకి JEE కి సంబంధించిన సిటీ ఇంటిమేషన్ అయితే రావటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు అయితే డౌన్లోడ్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. కాకపోతే దీన్ని ప్రింట్అవుట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ మొబైల్ ఫోన్లో చూసుకుంటే దీనివల్ల ఏమాత్రము ఉపయోగం లేదు. జస్ట్ మనకి సిటీ మాత్రం వస్తుంది. జస్ట్ మీరు ఏ సిటీలో నాలుగైదు సిటీలు ఉన్నారు కదా, మీకు ఓన్లీ సిటీ అండ్ డేట్ మాత్రం వస్తుంది. ఏ డేట్లో ఎగ్జామినేషన్ జరుగుతుంది. మనకి ఇరవై రెండో తారీఖు నుంచి మరి ముప్పయో తారీఖు వరకు, ముప్పై ఒకటి వరకు ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి ఐదు రోజులు మనకి జరుగుతాయి కాబట్టి కొంతమందికి ఇరవై ఎనిమిది వచ్చింది, కొంతమంది ఇరవై తొమ్మిదికి వచ్చింది. మరి దీనిలో మరి ఇప్పుడు ఈ వీడియోలో ప్రధానంగా మరి ఎగ్జామినేషన్ డేట్ కానీ సిటీ కానీ చేంజ్ చేసుకోవచ్చు సార్ అని కొంతమంది కామెంట్లో పెడుతున్నారు. మరి కామెంట్లో పెడుతున్నారు, అది చేంజ్ చేసుకోవచ్చు లేదో ఒకసారి చూద్దాం. మరి ఇక్కడ చూసినట్టయితే మరి ఫస్ట్ ఏముందంటే ఇక్కడ సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంది. ఈ సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే మీరు ఒక ఐదు ఇచ్చి ఉంటారు కదా, హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, అదే మహబూబ్ నగర్ కానీ, అదే కోదాడ కానీ, ఈ విధంగా ఇచ్చి ఉంటారు. ఆ లొకేషన్లో ఆ ప్రయారిటీని బట్టి వారి అవైలబిలిటీని బట్టి ఒక సిటీ మీకు హైదరాబాద్ కానీ, మరి సిద్దిపేట కానీ, సంగారెడ్డి కానీ, వరంగల్ ఏదో ఒకటి ఇక్కడ ఇచ్చి ఉంటారు. అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా ఇప్పుడు ఒకరికి ఇరవై తొమ్మిది ఇచ్చారు, మరి ఒకరికి ఇరవై రెండు ఇచ్చారు, మరి ఆ విధంగా ఇచ్చినట్టు జరిగింది. మరి క్యాండిడేట్ నేమ్ మీరు ఇది చెక్ చేసుకోండి. క్యాండిడేట్ నేము ఒకసారి చెక్ చేసుకోండి, అప్లికేషన్ నంబరు, క్యాండిడేట్ నేమ్ ఒకసారి చెక్ చేసుకోండి, తర్వాత ఫాదర్ నేమ్ ఒకసారి చెక్ చేసుకోండి, మీ యొక్క మదర్ నేము ఒకసారి చేసుకోండి, జెండరు ఒకసారి, డేట్ ఆఫ్ బర్త్ మీది కరెక్ట్ ఉందా లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సార్ కొంతమంది స్టూడెంట్స్, సార్ నాది ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ మారలేదు, మరి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ వేరు వచ్చింది ఆధార్లో అంటే అదేం కాదు, దాని ప్రాబ్లం ఏం కాదు, ఆధార్లో అది ఆటోమేటిక్గా మారుతుంది మనది. ఎందుకంటే టెన్త్ క్లాస్ బేస్ మీద మీ ఎస్ఎస్సి సర్టిఫికెట్ ఏది ఉందో అదే ఇస్తారు కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడైతే మీ ఫోటో ఉందో లేదో ఒకసారి చూ చూసుకోండి, ఫోటో ఉందో లేదో ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఏంటంటే ఎగ్జామినేషన్ డేటు, సిటీ ఈ రెండు కూడా మార్చుకోలేము, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్ డేటు, సిటీ కూడా మార్చడానికి వీలే లేదు. ఒకసారి ఆల్రెడీ ఫైనలైజ్ అయిపోయింది. You have to write the examination in your respective city and date of examination. ఇది గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఎగ్జామ్ సిటీ, ఎగ్జామ్ షిఫ్ట్ ఏ షిఫ్ట్లో పడింది, మార్నింగ్ పడిందా ఈవినింగ్ అంటే మనకి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక షిఫ్ట్, మరి అదేవిధంగా మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక షిఫ్ట్. సార్ ఏ ఏ షిఫ్ట్ ఎలా పడింది, అదేవిధంగా ఎగ్జామినేషను మరి ఇంకో ఇక్కడ ఉంది ఎగ్జామ్, ఒక సిటీలో ఏ ఎగ్జామ్ సెంటర్ ఉంది, ఎగ్జామ్ సెంటర్ కూడా రాలేదని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఎగ్జామ్ సెంటరు ఎగ్జామ్ సిటీలో ఇక్కడ ఏంటంటే ఓన్లీ సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇచ్చారు కాబట్టి ఈ సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్లో ఏ సెంటర్లో పడింది, ఒక ఒక సిటీలో ఇప్పుడు హైదరాబాద్ తీసుకున్నారంటే ఒక వంద వంద సెంటర్లు ఉంటాయి నాకు తెలిసి, వంద సెంటర్లు ఉంటాయి, యాభై సెంటర్లు. కానీ ఏ సెంటర్లో పడింది, మరి ఏ టైంలో పడింది, మార్నింగ్ టు ఈవినింగ్, ఇవి ఈ ఈ డేటా రాల మనకి. ఈ డేటా మీకు ఎప్పుడు వస్తుంది అనేది, ఈ డేటా ఎప్పుడు వస్తుంది మరి ఇక్కడ this is not admit card, ఇది గుర్తుపెట్టుకోండి. Admit card for session one, this is advance intimation of allotment of city of examination to facilitate the candidate. Admit card shall be issued. Admit card మనకి పంతొమ్మిదో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు కానీ ఈ ప్రాంతంలో రావటం జరుగుతుంది. పంతొమ్మిదిని కానీ పద్దెనిమిదిని కానీ అడ్మిట్ కార్డు ప్రతి ఒక్కరికి జనవరి పంతొమ్మిది పద్దెనిమిదిని రావచ్చు. అదే to facilitate the candidate advance intimation of the city క్యా మరి ఎందుకు ఇచ్చారంటే కొంతమంది స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ వాళ్ళు ఏ సిటీలో నాలుగైదు సిటీలు ఇచ్చారు కాబట్టి ఏ సిటీలో సపోజ్ హైదరాబాద్ ఇచ్చారు, హైదరాబాద్లో వాళ్ళు రెగ్యులర్గా జాబ్స్కి వెళ్తారు కదా, మీ వాళ్ళకి ఏంటంటే ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్, ఈ రెండు సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ డేటు ఈ ఇరవై తొమ్మిది కానీ సపోజ్ హైదరాబాద్ ఒక స్టూడెంట్కి వచ్చింది సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది హైదరాబాద్ వీళ్ళు చూసుకుంటారనమాట, ఫెసిలిటేట్ చేసుకుంటారు. ఈ హైదరాబాద్లో మనం ఈరోజు మనం లీవ్ పెట్టుకోవచ్చా లేదా. సపోజు మనకు ఒక ఒక స్టూడెంటు హైదరాబాద్లో ఉంటాడు, కానీ వాళ్ళకి వరంగల్లో ఆప్షన్ వచ్చింది, వరంగల్లో వెళ్ళాలి. వరంగల్ వెళ్ళటానికి ఆ రోజు మరి వాళ్ళు ఫెసిలిటేట్గా వాళ్ళు లాజిస్టిక్స్ అరేంజ్ చేసుకుంటారు. లాజిస్టిక్స్ కానీ కారులో వెళ్ళాలి, అట్లా ప్లాన్ చేసుకుంటాం, ప్లాన్ చేసుకోవాలన్నమాట. ప్లాన్ ఇప్పుడు ఈ సిటీలో పర్టిక్యులర్ సిటీలో ఎగ్జామ్ సెంటర్కి అయితే ఒకసారి సిటీకి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ సెంటర్ కనుక్కోవటం ఈజీ, ఇబ్బంది ఏం లేదు. మార్నింగ్ కావాలంటే ఈవినింగ్ వెళ్తారు, ఈవినింగ్ కాకపోతే మార్నింగ్ వెళ్తారు, ఇబ్బంది ఏం లేదు. అందుకని టు ఫెసిలిటేట్ ఇక్కడ ఏమన్నాడు, టు ఫెసిలిటేట్ the candidate, క్యాండిడేట్ని మనకి ఇంటిమేట్ చేయడానికి, క్యాండిడేట్ని అలర్ట్ చేయడానికి వాళ్ళ యొక్క ప్రయాణాలు. సపోజు ఒక మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ తీసుకుంటే ఒక స్టూడెంట్కి వైజాగ్లో వచ్చింది, వైజాగ్ అతను విజయవాడలో ఉంటాడు, వైజాగ్లో వచ్చింది. ఆ రోజు మరి రిజర్వేషన్ చేసుకోవాలి, ముందుగానే అడ్వాన్స్ రిజర్వేషన్ చేసుకోవాలి, లేకపోతే ఒక కారు మాట్లాడుకోవాలి. ఆ పేరెంట్స్ పేరెంట్స్ కూడా లీవ్ పెట్టుకోవాలి. పేరెంట్స్ ఇద్దరు మదర్ ఫాదర్ కానీ ఏదన్నా బ్యాంక్ ఉద్యోగం కానీ మరి అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్లో చేస్తుంటే వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి. నేను కూడా ఈ రోజుల్లో ఏంటంటే ఇంతకుముందు మా రోజుల్లో అయితే మేము వెళ్ళి స్టూడెంట్స్ ఒక్కళ్ళే వెళ్ళి మా మాతో ఎవరు పే పేరెంట్స్ వచ్చేవాళ్ళు కాదు, ఏ ఎగ్జామినేషన్కైనా మేము స్టూడెంట్స్ ఒక్కళ్ళే వెళ్ళి రాసేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి స్టూడెంట్స్తో పాటు పేరెంట్స్ కూడా వాళ్ళ అమ్మ కానీ నాన్న కానీ వాళ్ళిద్దరు పేరెంట్స్ కానీ ఫాదర్ మదర్ ఇద్దరు వెళ్ళటం జరుగుతుంది, ఎవరైనా ఒక్కరైనా వెళ్ళటం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కళ్ళు మనం చూసినట్టయితే లాస్ట్ ఇయర్ కూడా మా పాప కూడా నేను అన్ని ఎగ్జామినేషన్కి వెళ్ళటం జరిగింది. అక్కడ కూడా చాలామంది మరి పేరెంట్స్ రావడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా. కానీ మేము చదువుకున్న రోజుల్లో మేమే వెళ్ళటం, అన్నీ మేమే ఏ టు జెడ్. నేనైతే మిగతా వాళ్ళ సంగతి నేనైతే తెలియదు కానీ నాకు తెలియదు కానీ అన్నిటికీ నేను ఒక్కడనే వెళ్ళేవాడిని. ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఒక్కడనే వెళ్ళి నా పని నేను ఎగ్జామినేషన్ కానీ అది చూసుకునేవాడిని. కాకపోతే ఈ రోజులు మారినాయి కాబట్టి వాళ్ళని ఫెసిలిటేట్ చేయడానికి మాత్రమే ఇది ఇచ్చినట్టుంది. Just this this is advance intimation intimation చేశారనమాట. Intimation of information for the allotment of seat of examination. అది గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ షిఫ్ట్ మాత్రం చెక్ చేసుకోవటం, షిఫ్ట్ తెలియదు స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ షిఫ్ట్ అయితే మనకు తెలియదు. ఎగ్జామ్ డేటు సిటీ చేంజ్ చేసుకోవటం కుదరదు. ఈ రెండు మరి ముఖ్యంగా ఈ రెండు చేంజ్ చేసుకోవటం కుదరదు. ఈ రెండు చేంజ్ చేసుకోవటం చేంజ్ చేసుకోలేము, ఆల్రెడీ ఉండదు ఉండదు. దాని గురించి మీరు బా మీరు వరీ అవ్వద్దు, మీరు ప్రిపేర్ అవ్వండి. Preparation is important. మీరు ఎగ్జామినేషన్ సిటీ ఎక్కడ రాసినా ఒకటే. ఎగ్జామినేషన్ సిటీ అప్పుడు మీరు ఆప్షన్స్ ఇచ్చారు కదా, ఆ ఆప్షన్స్లో ఏదో ఒకటి వచ్చింది కాబట్టి ఓకే, దాని గురించి మనం బాధపడ వరీ అవ్వద్దు. మనం ఇప్పుడు మనం ఉందన్నది what is in front of you, నీ దగ్గర ఉన్నది ప్రిపరేషను. అసలు మరి JEEలో ఏ విధంగా మరి కనీసం వన్ ఫిఫ్టీ నూట మనం చెప్పినట్టు నూట యాభై మార్కులు వస్తేనే మీకు లైఫ్ ఉంటుంది. ఎవరైనా ఓసీ అయినా బీసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా నూట యాభై ప్లస్ నుంచి రెండు వందలు రెండు వందల యాభై నూట యాభై నుంచి రెండు వందల యాభై మధ్యలో వచ్చిన వాళ్ళు సేఫ్ స్కోర్లో ఉంటారు. రెండు వందల నుంచి రెండు వందల యాభై వచ్చిన వాళ్ళు ఎన్ఐటీలో సీట్ రావడానికి అవకాశం ఉంది. వన్ నూట యాభై అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కేటగిరీ, రెండు వందల నుంచి రెండు వందల యాభై అంటే ఓసీ స్టూడెంట్స్కి సీటు రావడానికి మరి ఛాన్సులు అయితే దండిగా ఉన్నాయి. ఓ టూ రెండు వందలు రెండు వందల యాభై ఉంటే ఓసీలకి మరి కంప్యూటర్ సైన్స్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ ఈసీఈ కొన్ని బ్రాంచెస్లో మంచి చాయిస్ ఉండే బ్రాంచెస్లో సీటు రావడానికి అవకాశం ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కూడా లైక్ చేస్తూ ఉంటే ఇలాంటి మోటివేషన్ వీడియోలు మరికొన్ని వీడియోలు మీకు సపోర్ట్ చేస్తాను. సపోర్ట్ జోసా కౌన్సిలింగ్ కూడా మన ఛానల్ సపోర్ట్ చేస్తుంది. జోసా కౌన్సిలింగ్లో మీకు ఎక్కడెక్కడ కంప్యూటర్ సైన్స్ వస్తుంది, ఎక్కడ ఈసీఈ వస్తుంది, ఏ టాప్ టెన్ ఎన్ఐటీలో వస్తుంది అనేది మనం మా పక్కా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఈ పక్కా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best student. Thank you, bye.